యాక్చువల్గా మనం ఎలా ఇచ్చామంటే, నమస్కారాలండి. 2014-19లో ఈ సంతపేటలో ఉన్న ఈ యొక్క ఏరియాలో ఒక మంచి మార్కెట్ కట్టాలని ఆ రోజు నిర్ణయించి దీన్ని యాక్చువల్గా స్టార్ట్ చేసి కట్టడం జరిగింది. ఆల్మోస్ట్ అప్పుడు 90% వర్క్ అయింది, ఒక 10% మిగిలిపోయింది. అయితే ఆ రోజు లాటరీ వేసి అందరినీ ఇక్కడే పెట్టి డయాస్ వేసి లాటరీ వేసి వాళ్ళ చేతనే లాటరీ ఎత్తిచ్చి అలాట్ చేసాం. అయితే ఆ తర్వాత రకరకాల మార్పులు, ప్రభుత్వం పోవటం, వచ్చిన వాళ్ళు రకరకాలుగా చేశారు. ఏది అయినా ప్రస్తుతం ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళు ఎవరిని డిస్టర్బ్ చేయం. ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే షాపుల్లో ఉండి వ్యాపారం చేసుకుంటున్నారో ఎవరైనా, అంటే మేము ఇచ్చినా వాళ్ళు ఇచ్చిన ఎవరైనా ప్రజలు ఇబ్బంది పడకూడదు. మా సిద్ధాంతం అది. తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వ సిద్ధాంతం ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఆల్రెడీ కొంతమంది వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఏ విధంగా అలాట్ చేసినా వాళ్ళు ఎవరిని డిస్టర్బ్ చేయం. ఎందుకంటే నేను మార్నింగ్ తెల్లవారు వచ్చా ఇక్కడికి ఒకసారి చూసా. ఎందుకంటే ఉదయాన్నే రోడ్లు ఎలా క్లీన్ చేస్తున్నారు చూస్తూ ఇక్కడికి వచ్చాను ఒకసారి. అదంతా చెత్త చెదారం భయంకరంగా ఉండింది. ఒకసారి క్లీన్ చేయండి, నేను మళ్ళా వస్తానని అధికారులకు చెప్పాను. వాళ్ళు ఒక 70% క్లీన్ చేశారు, ఇంకా చేయాలి. ఆ రూముల లోపలైతే పశువుల్ని కట్టేసుకొని, ఆవుల్ని కట్టేసుకొని అక్కడ వధ చేస్తున్నారు. అది మరీ ఘోరం.
షాపులు చక్కగా కట్టి 10 మంది జీవనం జరగాల, వాళ్ళ కుటుంబం జరిగే విధంగా ఒక సదుద్దేశంతో 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే వాటిని సక్రమంగా వినియోగించకుండా ఆవులను లోపల కట్టేసి, ఇప్పుడే పోయించాను, గడ్డి వావు ఉంది లోపల, గడ్డి వావు ఉంది, తీసుకొస్తాం నడికి. ఇలాంటిది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరో పశువులు కట్టేవాళ్ళు, వాళ్ళందరూ ఇమీడియట్గా ఇక్కడి నుంచి వికెట్ చేసిపోవాలా. వికెట్ చేసిపోకుంటే వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతా. నేను చాలా నిక్కచ్చిగా చెప్తున్నా. ఇది వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులు, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు, వాళ్ళకు వచ్చే ఆదాయం అంతంత మాత్రం. నేను మళ్ళా ఒకసారి చెప్తున్నా, కొంతమంది ప్రతిపక్ష నాయకులు లేదా నాయకులు ఏం చెప్పబోతారంటే మిమ్మల్ని అందరినీ ఖాళీ చేస్తారని చెప్పబోతారు. నాకు తెలుసు. ఎక్కడికి పోయినా ఏమన్నా కట్ట మీద పోయి ఆ సర్వేపల్లి కట్ట, పెన్నా కట్ట మీద పోతే ఎక్కడ ఖాళీ చేయించం. అధికారులు మొత్తం క్లీన్ చేసి నీట్గా పెట్టి ఆ లోపల ఏదైతే పశువులు వేసి పశువులు పెట్టి గడ్డి గిడ్డి చేశారో అవన్నీ కూడా క్లీన్ చేయించమన్నాను. అవన్నీ క్లీన్ చేయించిన తర్వాత ఏం చేయాలో యాక్చువల్గా మళ్ళీ నేను ఒక వారం లోపల మళ్ళీ ఖచ్చితంగా వస్తా. వచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీ చేస్తూ ఫర్దర్గా ఏం చేయాలో చేస్తా. ఓకే.